హాయ్ బ్రో, సినిమా చూసారా?
సినిమా చూశానండి, ఇప్పుడే వన్ ఓ క్లాక్ షోకి అయింది, ఇప్పుడే బయటకు వచ్చాను. ఫస్ట్ హాఫ్ చూస్తే మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది, మీరు అసలు ఎంత ఎక్స్పెక్టేషన్స్ అయినా పెట్టుకుని సినిమాకి అయితే వెళ్ళొచ్చు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి స్టోరీ బిల్డింగ్ ఉంటుంది. స్టోరీ బిల్డింగ్ అయ్యేసరికి ఏమవుతుందంటే కొరటాల గారు క్యారెక్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశాడు ఈ సినిమాలో. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసుకుంటే Anirudh గారు మాత్రం గట్టిగా ఎచ్చిపడేశాడు. విజువల్ ఎఫెక్ట్స్ గురించి ఏదైతే నెగిటివిటీ వచ్చిందో వాళ్ళందరూ ఒకసారి సినిమాకి వచ్చి ఆ విఎఫ్ఎక్స్ గురించి ట్రాల్ చేస్తే బెటర్. ట్రైలర్ ముందు మనం చూస్తే నెగిటివిటీ చాలా ఎక్కువైంది సినిమాకి, బట్ కానీ సినిమాలో అసలు విఎఫ్ఎక్స్ గురించి ఎవరు మాట్లాడడానికి అసలు క్వశ్చన్ మార్కే లేదు. Anirudh గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఎన్టీఆర్ అన్న యాక్టింగ్, ఒకటే మాట చెప్తున్నా, బేసిక్ గా అన్న ఎర్ర సముద్రంలో పాకుతుంది అంటారు కదా, అలా ఎరుపు నేను అన్నట్టు అలా అలల్లాగా మొత్తం అంతా థియేటర్ ఎర్ర సముద్రం అంతా అయిపోయినట్టు థియేటర్ లో చూస్తుంటే
ఇప్పుడు బాహుబలి వన్ చూసిన తర్వాత బాహుబలి టూ ఎక్సైట్మెంట్ ఉండింది కదా, ఎక్సైట్మెంట్ మీకు దీంట్లో అనిపించిందా?
డెఫినెట్లీ అన్న దేవ ఇప్పుడు బాహుబలి అనేది ఒక హిస్టారికల్
అంటే నేను జానర్తో కంపేర్ చేయలేదు, ఎక్సైట్మెంట్ తో కంపేర్ చేస్తాను. ఎక్సైట్మెంట్ మీకు వచ్చిందా ఈ సినిమా?
ఆ ఎక్సైట్మెంట్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకంటే పార్ట్ వన్ కి లాస్ట్ లో మీకు నేను ఏం చెప్పను, మీ సినిమా చూస్తే మీరు ఆ థ్రిల్ ఫీల్ అవుతారు. సో సెకండ్ పార్ట్ కోసం అయితే మిమ్మల్ని డెఫినెట్లీ ఆన్ చేస్తుంది. అసలు ఏం జరుగుతుంది
విజువల్ గ్రాండియర్ కానీ Anirudh బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎలా అనిపించింది?
అవైతే అసలు నెక్స్ట్ లెవెల్ బ్రో. మీకు అసలు దాని గురించి అయితే టెన్ టైమ్స్ చూసినా ప్రాబ్లం లేదు. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం లేకపోతే విజువల్ విజువల్ వండర్ కోసం అయితే మీరు టెన్ టైమ్స్ చూసినా కూడా
రాజమౌళితో సినిమా చేస్తే నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవుతుంది అంటారు కదా, దాన్ని బ్రేక్ చేసాడు ఎన్టీఆర్.
డెఫినెట్లీ ఈ సినిమాతో మాత్రం ఆ మిత్ అనేది పోతుంది, ఆ మిత్ అనేది పోతుంది డెఫినెట్లీ. ఈ సినిమాతో మాత్రం ఆ మిత్ పోతుంది.
Koratala mass comeback.
Definitely mass come back. ఆచార్యకి అసలు దీనికి ఇప్పుడు ఎంత ఉంటే దానికి అంత ఉంది. సో బేసిక్ గా అసలు ఈ సినిమాకి మీరు ఏ సినిమాతో కంపేర్ చేసుకోలేరు. This is koratalashiva లాగ్ అయితే వన్ పర్సెంట్ కూడా లేదన్న, zero point zero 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 one percent lag అయితే సినిమాలో ఎక్కడ ఎవ్వరికి బోర్ కొట్టదు.
ఎక్కడా మీకు లాగ్ అనిపించలేదా?
వన్ koratalashiva గారు అయితే మాస్ కంబ్యాక్ ఇచ్చారు ఈ సినిమాతో. అసలు koratalashiva సినిమా తీసింది అని అనుకున్న రేంజ్ కూడా ఆయన వెళ్తారు డెఫినెట్లీ. వెయ్యి కోట్లు అయితే cinema confirm. All hail the tiger.